సంక్రాంతి నోముల్లో కూరాడు నేరాడు అంటే ఇట్లా రెండు చెంబులు తీసుకొని రెండు ప్లేట్లు, వాటికి సున్నం కానీ పసుపు కానీ రాసి బొట్లు పెట్టి పసుపు దారం కట్టి కూరాడిలో పసుపు కొమ్ములు 2, ఖర్జూరం 2 వక్కలు, ఒక పైసా, రేణిగాయ, చెరుకు ముక్క, జీడికాయ, ఇవి నోములకు ప్రతి నోములకు వేసుకుంటాం కదా, అలా వేసుకొని ఇంకో చెంబులో మాత్రం నీళ్లు నిండా పోసి పసుపు, కుంకుమ, అక్షంతలు, రేణిగాయ, చెరుకు ముక్క, జీడికాయ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. వీటికనిపి ఒక గౌరమ్మ చేసుకొని తల్లిగారికి కానీ ఆడపడుచులకు కానీ కూతుర్లకు కానీ ఇవ్వచ్చు. 2 బ్లౌజ్ పీసులైనా ఒక శారీ అయినా సరే పెట్టుకొని నోముకోవాలి. ఇచ్చే ముందు మన ఇష్టం, శారీనా బ్లౌజ్ పీసులు చూసుకొని ఇవ్వాలి. ఇది సంక్రాంతి నోములు, కూరాడు నేరాడు అంటారండి.